హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయింది కదండి వీడియో అనేది అప్లోడ్ చేయక. అయితే ఈరోజు షార్ట్ వీడియో వచ్చేసి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి మనం ఎన్ని టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేవి యూజ్ చేస్తామో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కోన్ టైప్లో చూపించాను కదండి, అది 10 రూపీస్ పడుతుంది. అండ్ అది 6 కట్ మీద 4 కట్ మీద మనం డిజైన్ అనేది మేక్ చేసినప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇది ఇప్పుడు చూపించేది ఏంటంటే అది 10 రూపీస్ మాత్రమే. ఇది చూపిస్తున్నాను కదండి, అది 35 రూపీస్, ఇది 70 రూపీస్ అండి. ఇవి మాత్రం మనకి 6 కట్ మీద అండ్ 2 4 2 2 వాటి మీద మనకి బాగా యూజ్ అవుతుంది స్టిక్ చేసుకుంటాకి. ఇలా 3 టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి వైట్ కలర్లో. అండ్ మనం కుందన్ మీద కుందన్ స్టిక్ చేసుకునేటప్పుడు మాత్రం ఈ 110 ml and 50 mlలో B1017 glue మాత్రమే మనం యూజ్ చేస్తాం. ఓకేనండి. ఈ వీటిల్లో కూడా అండ్ కొంచెం చెప్తారు కదా, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న B1017 glues కూడా ఒరిజినల్ అనేవి లేవండి. చాలామంది ఒరిజినల్ అనేది సేల్ చేయట్లేదు. అయితే మన ఒరిజినల్ అండ్ డూప్లికేట్ని మనం ఏ విధంగా కనుక్కోవాలంటే, ఒరిజినల్ అయితే వైట్ కలర్లో ఈ విధంగా వస్తుందండి. ఓకేనండి. ఈ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే మన సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే యూజ్ చేస్తాం. ఈ వీడియో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసి. ఈ థ్రెడ్ బ్యాంగిల్ సిరీస్ అనేవి నేను 1 by 1 అనేది మీకు చేసి చూపిస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.